గారు.
అధ్యక్షుల వారికి ధన్యవాదములు. Young India Skills University public and private partnership bill ప్రవేశపెట్టడం పట్ల ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అతి చిన్న వయసులో అతి ఎక్కువ అనుభవం గడించినట్టు మా IT మంత్రి గారికి ధన్యవాదములు అధ్యక్ష. ఈ స్కిల్ యూనివర్సిటీ అనేది ఒక దూరదృష్టితో పెట్టినటువంటి అంశం అధ్యక్ష. ఈ రాష్ట్రంలో మనం పివి నరసింహారావు గారిని చూసుకున్నాం, తర్వాత చెన్నారెడ్డి గారిని చూసాం, రాజశేఖర్ గారిని చూసాం. ఒక విజన్ ఉండాలి, రాష్ట్ర అధినేతకి ఒక విజన్ ఉండాలి. ఆ విజన్ ఇప్పుడున్న ముఖ్యమంత్రిలో కనబడుతుంది కాబట్టి యూనివర్సిటీ రూపకల్పన జరిగిందని అనుకుంటా ఉన్నాను. మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, చేతి వృత్తులు నశిస్తే మానవాళికి ప్రమాదం అధ్యక్ష. మనం చూస్తాం వడ్రంగి వాడు పుట్టుకతో నేర్చుకుంటాడు కాబట్టి వస్తుంది. మనం అది 6 నెలలు సంవత్సరం ప్రయత్నం చేసినా ఆ నైపుణ్యత మనకు రాదు. భగవంతుడు మనిషిని పుట్టుకొచ్చినప్పుడు ప్రతి వ్యక్తిలో ఒక హిడెన్ టాలెంట్ని ఇస్తాడు. ఆ టాలెంట్ పైకి దిగలిగినటువంటి సామర్థ్యం సమాజంలో ఉండాలి, ప్రభుత్వాల్లో ఉండాలి. ప్రతి వ్యక్తికి మట్టిలోని మాణిక్యాల్ని మనం తీర్చిదిద్దితే డెఫినెట్గా ఆ స్కిల్స్ డెవలప్ అయ్యి ముందు పోయే అవకాశం ఉంటుంది. అలాంటి ప్రయత్నంలో భాగంగానే ఇవాళ స్కిల్ యూనివర్సిటీ తెలంగాణ రాష్ట్రంలో రూపుదిద్దుకుంటూ ఉంది. ఇవాళ దేశంలోనే ఒక గొప్ప యూనివర్సిటీగా అయ్యేటువంటి అవకాశం దీనికి ఉంది అధ్యక్ష. అదేవిధంగా మీ ద్వారా మంత్రి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కానీ డీసెంట్రలైజ్ కావాలి అధ్యక్ష, సెంట్రలైజ్ అవ్వకూడదు. మన తెలంగాణ ఉద్యమంలో చూసాం ఎందుకు ఆ ఉద్యమం వచ్చిందో. మీరు ముఖ్యమంత్రి గారు చెప్పిన దాంట్లో ఉంది, మీరు చెప్పిన దాంట్లో, మంత్రి గారు చెప్పిన దాంట్లో కూడా ఉంది. మొదటగా సౌకర్యాలు అవసరం కాబట్టి హైదరాబాద్ రాష్ట్రంలో యూనివర్సిటీ నెలకొన్నప్పటికీ కూడా జిల్లాల వారీగా మీరు విస్తరిస్తుందని చెప్తా ఉన్నారు. అది దానికి సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి దక్షిణ తెలంగాణలో మారుమూత మూర ప్రాంతంలో ఒకటి, మా నిజామాబాద్లో పాలిటెక్నిక్ కళాశాల చాలా గొప్ప కళాశాల అధ్యక్ష. ఆ కళాశాలకి చాలా పెద్ద విస్తీర్ణంలో స్థలం ఉంది కాబట్టి ఈ రెండు సెంటర్లు మీరు ఈ బిల్లులోనే జతపరిచి, ఒకటి దక్షిణ తెలంగాణలో, ఒకటి ఉత్తర తెలంగాణలో, ఈ రెండు సెంటర్లో సెమీ యూనివర్సిటీకి భాగాలు అక్కడ పెట్టగలిగితే ఇది సమాంతరంగా అభివృద్ధి అంటే అవకాశం ఉంది. అదేవిధంగా పాలిటెక్నిక్లు, ఐటీఐలు చాలా చోట్ల నిర్వీర్యంగా ఉన్నాయి. వాటిని ఈ యూనివర్సిటీకి అనుసంధానం చేసుకుంటే కూడా బాగుంటుంది. అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అవన్నీ కూడా ఈ యూనివర్సిటీకి అనుసంధానం చేస్తే భవిష్యత్తు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మళ్ళీ మీ ద్వారా మంత్రి గారికి చెప్తా ఉన్నాను, అభివృద్ధి అంతా కూడా డీసెంట్రలైజ్ కావాలి, రాష్ట్ర వ్యాప్తంగా సమానంగా అభివృద్ధి జరగాలి. కాబట్టి ఈ యూనివర్సిటీకి రెండు భాగాల్ని రెండు చోట్ల పెట్టే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారికి కోరుకుంటూ, మరొకసారి ఈ గొప్ప సంకల్పంతో నలుపని యూనివర్సిటీకి రూపకల్పన చేసిన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, సంబంధిత IT మంత్రి గారికి మీ ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.